ఇవి చూడండి, బోయా మైక్స్ పాపాయి తెప్పించిందనమాట. మేమే చెప్పాము యాక్చువల్లీ కొత్తగా వచ్చాయి, వైట్గా ఇంకెవ్వరి దగ్గర లేవు, బాగుంటాయని. దీనికి ఇలా క్లిప్ ఉంది అండ్ ఇలా ఉంది.
నుంచి తీయచ్చు.
కాకపోతే కొంచెం సైజ్ పెద్దగా ఉంది. ఇప్పుడు మేము పెట్టుకున్నాయి చూడండి, హాలీల్యాండ్లో ఇవి చాలా చిన్నగా క్యూట్గా ఉంటాయి.
పెద్దగా ఉంది. హ్మ్.
కాకపోతే ఇప్పుడు దీని రేట్ పెరిగిపోయింది బాగా. మేము కొన్నప్పుడు 16,000 ఉండింది, ఇప్పుడు 22,000 21,000 ఉంది.
ఓకే. ఆ! ఓకే.
ఇవి కొత్తగా వచ్చాయి. ఫస్ట్ నేను పాపాయి దగ్గరే చూస్తున్నాను, కానీ కొంచెం సైజ్ చిన్నగా ఉంటే బాగుండు.
చిన్నగుంటే బావుండేది. అవును.
ఇవి ఎంత పడ్డాయి పాపాయి?
ఇవి 7,000 9 అనుకుంటా.
అవునా? ఇందులో ఒకటే కలర్ ఉందా, బ్లాక్ కూడా ఉందా?
ఒక్కటే అహా! లేదు లేదు. అవును.
అవుట్ ఆఫ్ స్టాక్ ఇది ఇప్పుడు.
ఇది రిసీవర్ ఒకటే వస్తుందా? ఇలా 2 వైర్స్ వస్తాయి.
ఇవి కూడా ఇచ్చారు. చూపి.
ఓన్లీ ఇది ఒకటే రిసీవర్ ఉంది, సి పిన్ ఒకటే.
ఒకటే ఉంది. హ్మ్.
మాకైతే రెండు ఉన్నాయి దీనికి.
హుహుహు. అంటే మరి 16,000 ఈ 7,000 డిఫరెన్స్ ఇస్తారా?
ఇదన్నమాట.
2 ఇస్తారా?
3000వి కూడా 2 రిసీవర్స్ ఉన్నాయి, కాకపోతే క్వాలిటీ.
అన్యాయం జరిగింది అయితే నాకు ఇది ఇక్కడ ఏదో.
ఇప్పుడు అది ఒక్కటే కదా యూనివర్సల్.
కానీ ఇప్పుడు ఒకటే యూజ్ అవుతుంది కదా పాప, అన్నిటికీ ఒకటే పిన్ కదా, బాధపడ.
అవును.